అస్సలాము అలైకుం. నా పేరు అజ్మన్, ముస్లిం మైనార్టీ స్టేట్ అధికార ప్రతినిధిని. 10 రూపాయల డాక్టర్ నూరి పర్వీ గారు వైఎస్ఆర్ పార్టీలో చేరిన సందర్భంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ పార్టీకి ఏ ముస్లింలు కూడా ఓటు వేయరు, 4% రిజర్వేషన్ ఉన్నందువలన నేను డాక్టర్ని అయ్యాను అంటున్నారు. అసలు మనకుందే 5% రిజర్వేషన్, దాన్ని కుదించిన ఘనుడు jagan mohan reddy. మనకు 5% రిజర్వేషన్ రావటం కోసం కోర్టులో కేసు వేసి పెద్ద పెద్ద లాయర్లను పెట్టి వాదిస్తూ మన తరపున నిలబడ్డ వ్యక్తి nara chandrababu naidu గారు. పాతబస్తీ అల్లర్లలో వందల మంది ముస్లింలు ఊచకోత కోయించిన ఘనుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యమంత్రి అవ్వటం కోసం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మన మసీదుల మరమ్మతుల కోసం 35 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తే chandrababu naidu గారు ఈ 5 ఏళ్లలో jagan mohan reddy గారు 87 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు. మనకు ముస్లిం మైనార్టీ లోన్ల కింద 443 కోట్లు మన కోసం ఇస్తే ఒక్క లోను కూడా ఇవ్వని ఘనుడు ys jagan mohan reddy గారు. మన ముస్లింలు ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు, 6 మంది హత్య గావించబడ్డారు, 20 మంది ముస్లింల మీద అత్యాచార కేసులున్నాయి. ఇవన్నీ కూడా ఈ jagan mohan reddy గారి గవర్నమెంట్లోనే జరిగాయన్నమాట. హిజాబ్ దక్షిణ భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ chandrababu naidu గారితో సహా కలిపి మన ఆడపిల్లల మనోభావాలు దెబ్బతినకూడదు, హిజాబ్కు ఉండవలసిందని చెప్పేసని మన తరపున నిలబడి పోరాడిన వ్యక్తి nara chandrababu naidu గారు. ఇంతమంది ముఖ్యమంత్రులు మన పక్కనుంటే ఒక్క jagan mohan reddy మాత్రం బీజేపీ వెనకాలండి 5 సంవత్సరాలు అంటగాగి తన కేసులు బయటకు రానియకుండా వాళ్ళు ఏం చెప్తే తానాందంటే తందానా అని చెప్పేసని వాళ్ళని సపోర్టింగ్గా నిలబడ్డది మీరు. ఏ రోజు కూడా చెప్పిందే చేశారు nara chandrababu naidu గారు. ఇన్ని చేస్తూ కూడా ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులో అవసరమా అని అంటున్నారు. ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే సంక్షేమ ఫలాలు గాని సంక్షేమ పథకాలు గాని ఈ పొత్తుతోటే మనకు సాధ్యం అన్నమాట. మన ముస్లిం సమాజాన్ని పైకి తీసుకొచ్చి ఉన్నత స్థాయిలో నిలబెట్టగలిగే వ్యక్తి nara chandrababu naidu గారు. ఆయనే మ్యాన్ ఆఫ్ the secular అంటారు. jagan mohan reddy గారు మనల్ని నిర్వీర్యం చేస్తూ మన కాళ్ళ మీద మనం నిలబడకూడదని చెప్పేసని తను ఇచ్చే సంక్షేమ పథకాలు తీసుకొని మనల్ని ఓటు బ్యాంకుగా ఉపయోగించుకోవాలనుకుంటున్న వ్యక్తి ys jagan mohan reddy గారు. ఇది ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదర సోదరీమణులందరికీ తెలుసు. ఎవరో వచ్చి ఏదో చెప్పి ఈ రోజు చెప్పినంత మాత్రాన ఎవరు నమ్మరు. ఎవరి సొంత లాభం కోసం ఏయో ఎమ్మెల్యే టికెట్లు వస్తాయని చెప్పేసని పోయి ఈ రోజు ఏదో ముస్లిం సమాజం మీద ఉద్ధరించడానికి మాట్లాడితే ఏ ఒక్కరూ నమ్మరు. ప్రతి ఒక్కళ్ళు అన్నీ తెలుసు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లను ఎదురు చూస్తున్నారు. రాబో కాలంలో ముఖ్యమంత్రిగా nara chandrababu naidu గారిని చేయటం కోసము ఆతృతగా ఎదురు చూస్తున్న మొట్టమొదటి వాళ్ళు ముస్లిం సోదర సోదరీమణులే.